ప్రస్తుతం టాలీవుడ్ లో పవర్ఫుల్ డైలాగ్స్ రాసి మంచి గుర్తింపు తెచ్చుకున్న దర్శకులలో త్రివిక్రమ్ శ్రీనివాస్ టాప్ లో ఉంటారు. కానీ ఈ మధ్య వస్తున్న సినిమాలో డైలాగ్స్ సహా పలు నిర్ణయాల విషయంలో త్రివిక్రమ్ పని అయిపోయిందని పుకార్లు వస్తున్నాయి. అయితే త్రివిక్రమ్ ఒక్క హిట్ సినిమా తీస్తే తర్వాత రెండు మూడు ఫ్లాప్ చిత్రాలు ఇస్తున్నారని పలువురు కామెంట్లు కూడా చేస్తున్నారు. పైగా గుంటూరు కారం తర్వాత మరో ప్రాజెక్టు గురించి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా ఉండటం హాట్ టాపిక్ గా మారింది. గుంటూరు కారం అలా అయిపోగానే త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబో సెట్స్ పైకి వెళ్లనుందని అందరూ భావించారు. కట్ చేస్తే బన్నీ పుష్ప టూతోనే జర్నీ కొనసాగుతుండగా గురూజీ మాత్రం సైలెంట్ అయిపోయాడు. ఇక ఈ సైలెంట్ వెనుక పెద్ద కథ ఉన్నట్లు తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కారణం గురించి మరో ప్రాజెక్టు పై ఫోకస్ పెట్టలేకపోతున్నాడట. పవన్ కళ్యాణ్ కమిట్ అయిన సినిమాలు కంప్లీట్ అయిన తర్వాతే నెక్స్ట్ ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించనున్నాడట త్రివిక్రమ్. పవన్ కళ్యాణ్ ప్రజెంట్ రాజకీయాల్లో బిజీగా మారాడు. దీంతో ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లు సినిమాలకు బ్రేక్ పడింది. అయితే ఈ మూడు సినిమాలు కంప్లీట్ చేయనున్నాడట పవన్. అయితే ఈ విషయం గురించి రీసెంట్ గా త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్ కలిసి చర్చించుకున్నట్లు టాక్ నడుస్తోంది. అయితే త్వరలోనే పవన్ డేట్స్ ఇవ్వనున్నాడని, పవన్ సినిమాల అలా కంప్లీట్ కాగానే గురూజీ అల్లు అర్జున్ సినిమాను పట్టాలెక్కించనున్నాడట. బన్నీతో తీయబోయే సినిమా కల్కికి మించి ఉండేలా ప్లాన్ చేస్తున్నాడట. ఇప్పటికే ఒక కాన్సెప్ట్ లాక్ అయిందని, ఈ సినిమాకి ప్రీ ప్రొడక్షన్ దాదాపు ఏడాదిన్నర పడుతుందని, సినిమాకి అయ్యే ఖర్చు సమకూర్చడానికి చాలా సమయం పడుతుందని చెప్పుకొచ్చారు. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే ఇదొక కాస్ట్లీ సినిమాగా ఉంటుందన్న విషయం తెలిసి అల్లు ఆర్మీ ఖుషి అవుతోంది.